జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హాయ్. ఈ గొర్రెలు రోజు రోజుకి ఎలా తయారవుతున్నారంటే, ఎంత చీప్గా తయారవుతున్నారంటే, వీళ్ళు సాక్ష్యాలు ఎంతమంది ఏకుతున్నారు, ఎంతమంది నవ్వుతున్నారు, ఎంతమంది నోట్లో ఊసేసినా, మొహం మీద ఊసేసినా వీళ్ళకి మాత్రం సిగ్గులు రావు. వీళ్ళకి సిగ్గులు రావు. ఎందుకంటే వీళ్ళకి అసలు ఈ మాట చెప్తే ఇలా నవ్వుతారు, ఇలా మొహం మీద ఊసేస్తారు, ఇంత అసహ్యంగా చీప్గా చూస్తారు అని కూడా వీళ్ళకి అసలు మినిమం అసలు అవగాహన కూడా ఉండదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళకి మతం ఎలాంటి వాళ్ళని మార్చుతారంటే చీప్ ఎదవల్ని మార్చుతారు, చీపుగాల్ని చిల్లరగాల్ని రోడ్ల మీద ఉన్న వాళ్ళని మార్చుతారు. మరి ఆ చిల్లరగారు మరి అంతకంటే గొప్పగా ఎలా మాట్లాడగలరు? ఇది ఎవరితో దీన్ని చూడండి, ఇది తెగ రోజుకొక సాక్ష్యం, దీని సొల్లు సాక్ష్యాలు ఇది.
యేసునామమున మంచి అల్లుడు నా ఇంటికి తీయబడును గాక అని ప్రార్థన చేసుకోవడం జరిగింది. మంచి పాస్టర్ గారిని దేవుడు నాకు అల్లునిగా ఇచ్చిందండి.
అద్భుతం, ఫెంటాస్టిక్.
అయితే వాళ్ళ కోసము ఒక గొలుసు కావాలని అడిగింది. ఒక తులం గొలుసు పెట్టొచ్చు కదా మీ అల్లునికి ప్రార్థన చేసిన. ఎందుకంటే పరలోక బంగారం అంతా మనదే.
అబ్బా అబ్బా అబ్బా, ఆహా, అత్తా.
యేసునామంలో పరలోక బంగారం నుంచి ఒక తులం గొలుసు రోడ్డు మీద పడును గాక అని ప్రార్థన చేసుకున్నా. 4 గంటలకు అడిగిన 7 గంటలకు ఉప్పల రింగ్ రోడ్ కాడ దొరికిందండి హైదరాబాద్ లో. యేసునామం.
ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర దొరికింది దీని గొలుసు అట్ట. 4 గంటలకు అడిగితే 7 గంటలకి. ఓహో, దేవుళ్ళు టైం తీసుకొని ఇస్తారా? పరలోక బంగారం అంతా దీనిదేనంట. పరలోక బంగారం అంతా నీదేనప్పుడు తులమెందుకే, మొత్తం రమ్మనొచ్చు కదా. ఇంకో విషయం ఏంటంటే, ఉప్పల రింగ్ రోడ్ దగ్గర ఎవరు చైన్ పోయిందో ముందు వెళ్ళి ఎతకండి. అక్కడ సీసీ కెమెరాస్ ఉంటే ఇది దొరుకుతుంది అక్కడ. ఇప్పుడు దీనికి చైన్ దొరికింది, ఉప్పల రింగ్ రోడ్ అట అది హైదరాబాద్లో. ఈ దీనికి చైన్ దొరికినప్పుడు ఈ దొంగ మొహంది తీసుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాలి కదా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎవరిదో నాకు చైన్ దొరికింది, ఇది ఎవరిదో చూడండి, పాపం ఎవరు పోగొట్టుకున్నారో, అసలు బంగారం రేట్లు విపరీతంగా ఉన్నాయి, ఏ ఆడపిల్లదో, మళ్ళీ కొనుక్కోలేరు, అయ్యో పాపం ఈ దొంగ మొన్న తీసుకెళ్ళి ఇవ్వాలి కదా వాళ్ళకి, ఇది ఇంట్లోకి తీసుకెళ్ళి ఇది ఇంటికి తీసుకెళ్ళిపోద్ది ఎలాగా, అది తప్పే కదా. ఎవరు చేయనో చూడండి, ఉప్పల్ రింగ్ రోడ్ అంటే దీనికి దొరికిందట, ఆ ఏరియా పేరు కూడా చెప్పింది. వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి దీని మీద ఫస్ట్, ఆ చైన్ ఎవరిదో కంప్లైంట్ ఇవ్వండి. దీనికి ఆ చైను ఆ రింగ్ రోడ్ దగ్గర దొరికిందట. ఒకసారి దొంగ మొహం దానా, నీకు చైన్ దొరికినప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఇవ్వాలి, నువ్వు ఇంటికి తీసుకెళ్తావు ఎందుకే, ఇంటికి ఎలా తీసుకెళ్ళిపోతావు చైన్ని అని, నువ్వు దొంగవే కదా, కనీసం అక్కడ అడగాలి కదా ఈ చైన్ ఎవరిదని. ఒక వస్తువు దొరికిందంటే రోడ్డు మీద అయ్యో పాపం ఎవరు పారేసుకున్నారో ఎవరిదో అని చెప్పేసి అడగాలి ఫస్ట్. నువ్వు ఎలాగే తీసుకెళ్ళిపోతావు? దీని సాక్ష్యాలు ఎలా ఉంటాయంటే ఇది బోల్డ్ సాక్ష్యాలు చెప్తుంది. ఇది ఎంతెంత రాళ్ళట, ఎంతెంత రాళ్ళట, 64. ఇది ప్రార్థన చేస్తే అవన్నీ కింద పడిపోయినాడు. దీన్ని ఏం చెయ్యాలి అసలు? ఇలాంటి పనికి మాలిన వాళ్ళని మతం మార్చితే మరి ఎంతకంటే ఎలా చెప్తారు గొప్ప మాటలు? ఎంత చీప్గా మీకు సిగ్గులు లేవా కొంచెం కూడా మాట్లాడడానికి? ఫస్ట్ ఇవన్నీ పక్కన పెడితే ఇది చాలా సొలు సాక్ష్యాలు చెప్తుంది. దీనికి రోజుకి ఇదే పని, గ్యాస్ బండ అయిపోయింది ఇదే ఇదే అన్నది అనుకుంటున్నాం. దీనికే బండ్లకు బండ్లు దించుతాడట గ్యాస్.
దీనికి ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వండి. ఆ ఉప్పల రింగ్ రోడ్ అని పేరు చెప్పింది కదా, ఆ ఏరియా పేరు, అక్కడ ఎవరు చైన్ పోగొట్టుకున్నారో ఫస్ట్ వెళ్ళి ఎతకండి. హైదరాబాద్లోను ఇది ఏరియా పేరు చెప్పింది. ఆ చైన్ ఎవరిదో ముందు మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. దీనికే దొరికింది ఆ చైన్, అర్థమైందా? సిగ్గుమాలిందానా? చైన్ దొరికితే పోలీసులకు అప్పచెప్పాలా, లేదంటే ఆ చుట్టుపక్కల వాళ్ళకి అడగాలి, అంతేనా? లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఈ సొల్లు సాక్షి, ఇప్పుడు ఈ సొల్లు చెప్తారు కదా, ఈ సొల్లు చెప్పిన బదులు ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పెట్టి ఈ చైను ఎవరిదో కానీ నాకు ఇలాగ రింగ్ రోడ్ దగ్గర దొరికింది, హైదరాబాద్లో ఉప్పల రింగ్ రోడ్ దగ్గర నాకు ఈ చైన్ దొరికింది, దానికి మీరు ఏదైనా ఆధారాలు చూపిస్తే నేను ఇచ్చేస్తాను, లేదంటే పోలీస్ స్టేషన్కి అప్పచెప్తానని చెప్పి ఒక రీల్ చేసి పెట్టొచ్చు కదా. దొంగ ముండ, ఒక రీల్ చేసి పెట్టొచ్చు కదా. ఎవరిదో పాపం, ఏ ఆడపిల్లదో లేకపోతే ఎవరిదో. ఇప్పుడు అసలే బంగారాల రేట్లు ఎక్కువైపోయి మళ్ళీ కొనుక్కోవడం కూడా కష్టమే. నువ్వు నీతి మంత్రులు అయితే నువ్వు ఇంటికి ఎలాగే తీసుకెళ్ళిపోతావు చైన్ని? నీకు ఏసయ్య 4 గంటలకు అడిగితే 7కి ఇచ్చాడా? సిగ్గులేదు కొంచెం కూడా చెప్పడానికి. పరలోకం బంగారం అంతా నీదైపోయినప్పుడు తులమాడడం ఏంటి? మొత్తం రావాలి కానీ ఇంత మొక్క కదా పడాలి. చైను చేయించేసే పైన ఆ బంగారం చేసిన వాళ్ళు ఉన్నారా? సరాబు కూడా ఉన్నాడా పైన? నీకు ఏ డిజైన్ కావాలో కూడా అడిగావా? ఇలాంటి వాళ్ళని ముందు మీరు పోలీస్ స్టేషన్కి అప్పచెప్పండి. ఆ చైన్ దొరికిందట, ఎవరిదైతే హైదరాబాద్లో చైన్ పోయిందో ఇది సీసీ కెమెరా అక్కడ ఏమైనా ఉంటే పడుతుంది, దీన్ని తీసుకెళ్ళి దీని మీద కేసు పెట్టండి, ఆ చైన్ మీకు దొరుకుతుంది. తర్వాత ఇంకొకరిది, వీళ్ళు సొల్లు సాక్ష్యాలు ఎవరిని నాశనం చేయడానికి, ఎవరిని పాడు చేయడానికి, ఇలాంటి సిల్లరగాళ్ళను మతం మార్చి తెలగొంటుందిరా ఎవరు పాస్టర్లు. ఇలాంటి సిల్లరగాళ్ళను ముందు మీరు మతం మార్చడం, మీరు సిల్లరగాలే కదా, అందుకే మీకు సిల్లరగాలే దొరుకుతారు. ఇంకొకరిది
మంచి బైబిల్ వాక్యం చదివితే దేవునికి భయపడి నా మొగుడు 15 ఏళ్ళు ఇప్పుడు తాగుడు బంద్ చేసి దేవుని తెలుసుకుంటే దేవునికి భయపడి తాగుడు ఎవరైనా తాగుడు బంద్ చేపిస్తారా చూద్దాం. ఎవరు బంద్ చెప్పలేదు నాన్న, తాగుడు కానీ వ్యభిచారం కానీ ఎవరు బంద్ చెప్పారు. దేవుని దగ్గరకు వస్తే ఆ మనిషి కంపల్సరీ మారుతారు నాన్న. దేవుడు అంత గొప్ప దేవుడు, ఎవరిది వాళ్ళు తెలుసుకొని వచ్చిన వాళ్ళే కానీ ఎవరు మత మార్పిడి చేయలేరు. అంతే. నేను కూడా సొంతంగా వచ్చిందాన్ని నాన్న, నేను కూడా హిందూస్నే. హిందూస్ నాకు ఇట్లా దేవుడు వచ్చే బోనాలు వచ్చి ఆడేదాన్ని నేను. కానీ బైబిల్ చదువు నా బాబు కొంట్లో బాగాలేక నేను దేవుని దగ్గరికి వెళ్ళి బైబిల్ చదవడం వల్ల అందులో నాలో నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి నేను దేవుని నమ్ముకున్నా. బైబిల్ చదివినాక సత్యం తెలిసినాక ఇంకేమంటారంటే క్రైస్తవులు అయితే ముండగాలు అవుతారు, పొట్టు తీసేస్తారు. కాదండి, ఎవరు తీయమని చెప్పను నాన్న. అది చదివినా కొంచెం ఎట్లుంటదంటే మనకి ఈ ఆకాశం కింద ఉన్నదంతా చెత్త అని ప్రసంగి గ్రంథకుడు రాసింది.
విన్నారు కదా, దీని మొగుడంటే 15 సంవత్సరాలు తాగుడు మానేశాడట. అసలు ఏమైనా లాజిక్ ఉందా? అసలు ఏసే పెద్ద తాగుబోతు కదా, ద్రాక్షరసం తాగుతాడు కదా యేసు. నీ మొగుడు తాగడం మానేశాడా? నువ్వు హిందువా? నీ హిందువుగా ఉంటే నిన్నేమో నీకేదో జరిగిపోతే అందులోకి వెళ్ళిపోతే నువ్వు బాగుపడిపోయావా? ఎందుకే ఇంకా జనాల జీవితాలతో ఆడుతారు? మీకు డబ్బులు ఇస్తే వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చి చెప్పమంటే అలాంటి డబ్బులు మేము ఇస్తాం రండి చెప్పండి. సిగ్గుమాలిన వాళ్ళారా, ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు ఇంకా మీరు? నీ మొగుడు తాగుడు మానేశాడు, అంత బైబిల్ చదివితే తాగుడు వ్యభిచారం మానేస్తారా? బైబిల్లో ఉన్నదంతా ద్రాక్షరసం వ్యభిచారమే కదే.
బైబిల్లో ఉన్నదంతా ద్రాక్షరసమే కదా, ఏసే తాగాడు కదా. మరి ప్రవీణ్ పాస్టర్స్ ప్రవీణ్ పగడాలు తాగే కదా చనిపోయాడు, పెద్ద పాస్టర్. అంటే ఈ క్రైస్తవుల దృష్టిలో చాలా పెద్ద గొప్పోడు. ఆ గొప్పోడు తాగే చచ్చిపోయాడు. 3 దగ్గరలో వైన్ షాప్లో దొరికి మరి కనిపించి మరి సీసీ ఫుటేజ్లో దొరికి చచ్చాడు. అలాగే ఎంతమంది పాస్టర్లు మేము తాగుపోతున్నాం అని చెప్తే ఇప్పుడు తాగుతూనే ఉన్నారు. నీ మొగుడు తాగడం మానేశాడా? నువ్వు హిందూ అందులోకి వెళ్ళిపోతే అన్నీ అయిపోయా నీకా? ఎందుకే అబద్ధాలు చెప్పుకొని బ్రతుకుతారు? పోయిన మూడలు పోయినట్టుగా ఉండాలి కానీ ఎందుకే మళ్ళీ అవతల దేవుళ్ళ మీద దూషిస్తూ ఏం బాగుపడతారే మీరు? మీకు సిగ్గులు లజ్జలు లేవా కొంచెమైనా? ఏది చాలామంది ఉన్నారు తాగుబోతులు, మార్పించినా చూస్తాం, చాలామంది ఉన్నారు. నేను కూడా మతం మారిపోతాను రా, రా తీసుకోరా, నీకు అప్పచెప్తాను. మా చుట్టాల్లోనే ఉన్నారు బోల్డ్ మంది తాగుబోతులు. నువ్వు వాళ్ళ తాగుడు నువ్వు మానిపించితే నేను మతం మారిపోతాను. వాళ్ళు మారినా మారకపోయినా నేను మారిపోతాను ఫస్ట్. ఇది దీని ఇంట్లో ఇది జరిగింది, ఇది మనం వినాలి. మరి ఇంకొక ఇంట్లో ఇంకొకటి జరిగింది, అది విందాం. సొల్లు మూడలు, ఈ సొల్లు సాక్ష్యాలు చెప్పుకొని సిగ్గులు లేవా కొంచెం కూడా మీకు? ఎందుకే మీరు హిందుత్వం నుంచి బయటకు పోయారు, పోయిన వాళ్ళు పోయినట్టు ఉండండి. మళ్ళీ ఇక్కడికి వచ్చి నీకు అది నచ్చలేదు, నీకు ఒకటి నచ్చలేదు, ఆడు నచ్చినప్పుడు నువ్వు వదిలే, ఇంకొకటి దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆడ గురించి ఎందుకే ప్రస్తావన నీకు? ఇది చూడండి మరి
అంత బాధపడ్డా నా దరిద్రులతో, కొంచెం బాధపడ కాదు. రోజు రోజుకి నరకం అనుభవించిన ఇళ్ళలో జేరి ఇళ్ళలో దిగి యేసుప్రభు వస్తున్న ఒక అమ్మ చెప్పింది, యేసుప్రభు వస్తున్న శాంతి వచ్చేది. శాంతి కాదు వచ్చింది, టెన్షన్ వచ్చింది, బీపీ వచ్చింది, గొడవలు వచ్చినాయి. మీ వల్ల నా కుటుంబం నాశనమై చచ్చింది. నేను ఇప్పుడు ఎంత బాధపడుతున్నానో అంత బాధ మీరు కూడా పడాలి. చచ్చిపోరు ఎందుకురా మీరు, మమ్మల్ని ఎందుకురా చంపుతారు దరిద్రులారా? మా కుటుంబం పాడైపోయిందిరా మీ వల్ల, దరిద్రం ఉన్న కొడుకులారా. మా కుటుంబం నాశనం అయింది మీ వల్ల. అని మేము ప్రాణాలతో ఉన్నాం రా, చచ్చిపోకుండా ప్రాణాలతో ఉన్నాం. బయటకు వచ్చినాను, ఇప్పుడు బతుకుతాను రా. నా జీవితం నా దేవుడు నన్ను కాపాడతాడు రా. నేను నమ్ముకున్నోడు నన్ను కాపాడు, 100% కాపాడతాడు. నా రాముడు వస్తాడు, నా ఆంజనేయ స్వామి వస్తాడు రా. నేను చెప్తున్నాను చూడు, నా శివుడు వస్తాడు నన్ను నిలబెట్టడానికి. పొరపాటు చేసింది మీ దగ్గరకు వచ్చింది, చాలా పొరపాటు చేసినాను నేను మీ దగ్గర.
ఇప్పుడు ఏమంటారు? మీలో మీ మీ మతం మారి ఆవిడ ఎంతో నరకం అనుభవించిందట. కరుణాకర్ గారి వీడియోలు చూసిన తర్వాత ఆవిడకి అర్థమైందట మీది ఎంత ఫ్రాడ్ ఉంటుండగానే అర్థమయ్యిందట. కానీ ఏం చేయాలో తెలియలేదు ఆవిడకి. మొత్తం ఆ కరుణాకర్ గారి వీడియోలు చూసిన తర్వాతే ఆవిడ మళ్ళీ బయటకు వచ్చిందట. ఆవిడ పడే బాధ అంతా చెప్తుంది. మళ్ళీ ఆవిడ ఎడ్యుకేటెడ్లో కూడా ఎడ్యుకేట్ పర్సన్ లాగే ఉంది ఆవిడ కూడా. ఇలాంటి వాళ్ళని కూడా మీరు మార్చుతున్నారు. ఆవిడ 20 సంవత్సరాలు 28 సంవత్సరాలు బాధపడ్డదట మీ దిక్కుమాల మతం మారిపోయి మతంలోకి వచ్చి. మరి ఇప్పుడేమంటారు? మరి ఆవిడ నరకం అనుభవించిందని చెప్తుంది. నువ్వేమో తాగుబోతు మతంలో చేరి తాగుడే మానేసాడని చెప్తాను. మతమే తాగుబోతు మతం. మీ ఏసే తాగాడు కదా ద్రాక్షరసం, నువ్వు తాగుడు మానేసిన అంటావేట నువ్వు? నీ హిందువులో ఉన్న తర్వాత నీకేమో ముళ్ళు గుచ్చుతుందో అందులోకి వెళ్ళిన తర్వాత నీకు వాళ్ళు పువ్వుల మీద నడిపించుతున్నారా?
మీరు పోయినోళ్ళు పోయినట్టు ఉండండి. మిగతా వాళ్ళని గొర్రెలు చేసేసి ఆడిచ్చిన పాస్టర్ ఇచ్చిన నాటకాలకి డబ్బులకి ఆడేమో దశం భాగాలు దొబ్బుతాడు, మీకేమో అందులో ఒక 150 ఇచ్చి మీకు నటించమంటాడు. మీరు ఏదో సొలు సాక్ష్యాలు వేసుకొని ఇలాగ ఏదో మిగతా వాళ్ళ జీవితాలతో ఆడుకుందాం. అయ్యా వినండి, ఈ ఇల్లు సీపు ఎదవలు, ఇల్లు రోడ్ల మీద ఒకప్పుడు ఇల్లు సీపుగా తిరిగిన ఎదవలు. ఈ ఎదవలకి మతాలు మార్చిస్తే ఈ ఎదవలు ఎంతకంటే గొప్ప సాక్ష్యాలు ఎలా చెప్తారు? ఇలాంటి ఎదవలు మాటలు నమ్మి మీరు ఎలాగ మతాలు మారుతున్నారు? సిగ్గు కొంచెమైనా ఉందా? తాగుబోతాడు దగ్గరికి వెళ్ళి తాగుడు మానేసినంత ఏమైనా అర్థం ఉంది? వైన్ షాప్లో కూర్చొని వైన్ తాగలేదు అన్నట్టు ఉంది నువ్వు చెప్పింది. ఇంత వయసులో వచ్చాయి, ఎంత వయసు ఉందా నీకు? 60, 65, 70 ఉంది నీకు వయసు. ఈ వయసులో నీకు ఇన్ని పచ్చి అబద్ధాలు అవసరమా? సిగ్గులేదా నీకు కొంచెం కూడా? అందులోకి వెళ్ళి జీవితాలు పోగొట్టుకుని ఆవిడ సూర్యమని ఏడుస్తుంది. మరి దేనికని చెప్తావు నువ్వు? మరి పెద్ద పెద్ద పాస్టర్లే తాగుతూ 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 తూలుతున్నారు. నీ మొగుడు బాగా మానేశాడు తాగుడా, నీ మొగుడు మానేశాడు అందరికీ చెప్తాను అసలులా. ఇంకెంతమందికి గొర్రెలు చేయడానికి చెప్తాను నువ్వు? అదేమో దానికేమో బంగారం పడిపోయింది దానికి. ముఖ్యంగా చెప్తాను, దాని మీద కంప్లైంట్ ఇవ్వండి. హైదరాబాద్ రింగ్ రోడ్డు దానికి చైన్ దొరికింది, అక్కడ ఎవరి చైన్ అయితే పోయిందో చూడండి, సీసీ కెమెరాస్ ఎక్కడ దొరుకుతుంది అది, కంప్లైంట్ ఇవ్వండి. చైన్ దొరికితే పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాలి, ఇంటికి ఎలా తీసుకెళ్ళిపోద్ది ఇది? కాబట్టి ఇలాంటి సొల్లు సాక్ష్యాలు ఆలకించకుండా ఇలాంటి సొల్లు సీపుగా వీళ్ళు చదువు సంధి ఎవరికి బైబిల్ చదవడం రాదు. ఇప్పుడు ఇద్దరు చెప్పారు కదా దొంగ సాక్ష్యాలు, అదైతే పదే పదే చెప్తాడు. దానికి పొలం ఇచ్చేసాడట, అల్లుడు ఇచ్చాడట, చైన్ ఇచ్చాడట, గ్యాస్ బండలు దించేస్తాడట. ఇలాంటి పనికి మాలిన వాళ్ళు చెప్పిన సొల్లు సాక్ష్యాలు ఆలకించి ఇది చదువు. వాళ్ళకి బైబిల్ ఫస్ట్ అసలు బైబిల్ అనే పదమే చదవడం రాదు వాళ్ళకి, వాళ్ళకి స్పెల్లింగ్ కూడా తెలియదు. అలాంటి వాళ్ళు చెప్పిన వెధవ మాటలు మీరు ఆలకించుతారా? చర్చిల్లో వెళ్ళి కూర్చొని వాళ్ళే పెద్ద ఎదవలు, వాళ్ళ ముందు మీరు గొర్రెల్లో వెళ్ళి ఆలకించుతున్నారా? వాళ్ళు చెప్పిన సొల్లన్నీ ఆలకించుకొని కూర్చోంటున్నారా? వాళ్ళ దశం భాగాలు చదివించేసి ఆ ముందు తాగుబోతు అన్నది కదా, ఇది తాగుడు మానేశాడు కదా, మా ఊళ్ళో చాలామంది ఉన్నారు, తీసుకోర్రా నువ్వు మానిపించురా, నేను మతం మారిపోతాను, నీకు చైన్ పడింది కదే మీద నుంచి, నాకు ఎక్కువ వద్దు, పావుతులం బంగారం నా ముందు పడమని, నేను కూడా మతం మారిపోతాను. సిగ్గులు ఉండాలి కొంచెమైనా. పోయిన వాళ్ళు పోయినట్టు ఉండండి. మళ్ళీ హిందుత్వం గురించి మాట్లాడడం ఎందుకు? పనికి వాళ్ళు బతుకులు బతుకుతున్నారు. సిగ్గులు రజలేవా? ఎంతమంది ఏగుతున్నారు? జబర్దస్త్ ఎందుకు పడిపోయిందో తెలుసా? ఇప్పుడు మీరు వాళ్ళని డామినేట్ చేసేస్తున్నారు జబర్దస్త్. అందుకే ఇప్పుడు పెద్దగా ఎవరు చూడట్లేదు. వాళ్ళకి మించిన కామెడీ మీది, వాళ్ళకి మించిన సొల్లు సాక్ష్యాలు. మీ సొల్లు సాక్ష్యాలని ట్రోల్ చేసి విపరీతంగా కామెడీ చేసుకుంటున్నాం, అందుకే జబర్దస్త్ పడిపోయింది. సొల్లు గల్లారా, కొంచెం సిగ్గు లజ్జ తెచ్చుకొని కొంచెం ఆలోచించి, చీప్ వాళ్ళు కదా చీప్గా మాట్లాడకండి, కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చేయండి సాక్ష్యాలు చెప్పినప్పుడు. అర్థమైందా? జై శ్రీరామ్.